Thank you. Thank you. Thank you. Thank you. Nara Chandrababu నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! నారా లోకేష్ నాయకత్వం! నారా లోకేష్ నాయకత్వం! బాలన్న నాయకత్వం! బాలన్న నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! నారా లోకేష్ నాయకత్వం! బాలన్న నాయకత్వం! CM!
JSB With You YouTube ఛానల్లోకి స్వాగతం. నేను మీ శ్రేయభిలాషి జేఎస్ బావజాన్. రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం సోదరుల ఇమాం, మౌజం నిమిత్తం 90 కోట్ల నిధులు మంజూరు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గేటు పుత్తూరు చెందిన ముస్లిం మైనార్టీ వర్గాలు దర్గా వద్ద సీఎంకు ధన్యవాదాలు తెలియజేశాయి. వారు మాట్లాడుతూ ఇమాంకు నెలకు 10,000, మౌజన్కి 5,000 గౌరవ వేతనం అందించనున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీల సంక్షేమానికి కట్టుబడి ఉందని వారు ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ సలాం సీఎం సాబ్ అంటూ నినాదాలు చేశారు.
Thank you. Thank you. Thank you. Thank you. Nara Chandrababu నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! నారా లోకేష్ నాయకత్వం! నారా లోకేష్ నాయకత్వం! బాలన్న నాయకత్వం! బాలన్న నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! నారా లోకేష్ నాయకత్వం! బాలన్న నాయకత్వం! CM, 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 CM! Nara Chandrababu నాయకత్వం! బాలన్న నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం!
Thank you, CM sir. Thank you.
CM sir.
Thank you.
CM sir.
Thank you.
CM sir.